క్షత్రియులకు నాలుగు వంశాలు కలవు. అవి ఏమనగా, ఒకటి సూర్యవంశం, రెండు చంద్రవంశం, మూడు అగ్నివంశం, నాలుగు నాగవంశం. అందులో ఒకటవది సూర్యవంశం. సూర్యవంశాన్ని ఇక్ష్వాకువు స్థాపించాడు కనుక ఈ వంశాన్ని ఇక్ష్వాకు వంశం అని కూడా అంటారు. రామాయణంలోని శ్రీరాముడు, జైన మతాన్ని స్థాపించిన వర్ధమాన మహావీరుడు కూడా ఈ వంశానికి చెందినవారే. పంజాబీ క్షత్రియులైన క్షత్రియులు, రాజస్థాన్ క్షత్రియుల పదవ రాజపుత్ర తెగలు, ఆంధ్రప్రదేశ్లోని రాజులు, ఒడిస్సాలోని ఒడియా రాజులు కూడా ఈ వంశానికి చెందినవారే. ఆంధ్రప్రదేశ్లోని కొల్లేరు సరస్సుకు గజపతుల కాలంలో అనగా పద్నాలుగు నుండి పదిహేనవ శతాబ్దంలో ఒరిస్సా నుండి వలస వచ్చిన సూర్యవంశ ఒడియా రాజులను వడ్డీలుగా పిలుస్తారు. వారు కూడా ఈ వంశానికి చెందినవారే. ఇక రెండవది చంద్రవంశం. క్రీస్తుపూర్వం సుమారు మూడు వేల సంవత్సరాల క్రితం జీవించిన శ్రీకృష్ణుడు చంద్రవంశంలో పుట్టినవాడు. చంద్రవంశంలో వృష్ణి తెగకు చెందిన శ్రీకృష్ణుడు వేదవ్యాసుడు రాసిన మహాభారత గ్రంథంలో భగవంతుడిగా పేర్కొనబడ్డాడు. మూడవది అగ్నివంశం. బదారియా, చౌహాన్, పరిహార్, పన్వార్ మరియు సోలంకి మొదలగు తెగలకు అగ్నివంశానికి చెందినవి. ఈ తెగలన్నీ కూడా అగ్నివంశంలోనివే. అజ్మీరును పరిపాలించిన పృథ్వీరాజ్ చౌహాన్ అగ్నివంశంలోని గొప్పవాడు. ఆంధ్ర ప్రాంతమునందు వీరిని అగ్నికుల క్షత్రియులుగా పిలుస్తున్నారు. నాలుగవది నాగవంశం. నాగుపాములను పూజించే తెగ నాగవంశం. వీరు ప్రధానంగా శైవులు. వీరిలో నైర్, బంట్, సహారా, బైస్, నాగా, తక్షక, జాట్ తెగలు ఉన్నాయి. అయితే రాజులుగా పిలువబడే ఈ కులం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారు. తెలుగు మాతృభాషగా కలిగి ఉన్నారు. వీరు హిందూ మతాన్ని అనుసరిస్తూ ఉంటారు. నేడు ఆంధ్ర ప్రాంతంలోని కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాల్లోనూ, విశాఖ, విజయనగరం జిల్లాల్లోనూ ఎక్కువగా కనిపిస్తారు వీరు. ఆంధ్రప్రదేశ్లో రిజర్వేషన్ సిస్టమ్ ప్రకారం వీరు ఓసీ విభాగానికి చెందుతారు. కర్ణాటక రాష్ట్రంలో వీరు బీసీ విభాగానికి చెందుతారు. స్థానికంగా వీరిని భూస్వామ్య కులంగా పిలుస్తారు. బ్రిటిష్ పాలనలో వీరు జమీందారులుగా ఉండేవారు. ఆంధ్ర, తెలంగాణ ప్రాంతంలో అసలు సూర్యవంశరాజు క్షత్రియ వర్ణం లేనప్పటికీ కూడా వీరు వర్ణ వ్యవస్థ విషయంలో క్షత్రియ హోదాలో కొనసాగుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వీరు రాజకీయ ప్రాముఖ్యత కలిగి ఉన్నారు. రెండు వేల రెండు నాటి జనాభా లెక్కల ప్రకారం అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణతో కలుపుకొని ఒకటి పాయింట్ రెండు శాతం జనాభా రాజుల కులస్తులు ఉన్నారు. ప్రధానంగా కోస్తా ప్రాంతంలో కేంద్రీకృతమై ఉన్నారు వీరు.
వీరి ఆచార వ్యవహారాల్లోనికి వస్తే బ్రాహ్మణుల వలె రాజులు కూడా ద్విజులు. అనగా వీరికి కూడా ఉపనయనము, జంధ్యము ధరించే ఆచారము ఉంది. కానీ రాయలసీమ ప్రాంతంలో ఉపనయనం ఆచారం మాత్రం లేదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజుల కులస్తుల పరిస్థితి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో జమీందారీ వ్యవస్థ రద్దు చేయబడి ప్రజాస్వామ్య వ్యవస్థ వచ్చింది. క్రమేణా భూస్వాములుగా, జమీందారులుగా కొనసాగుతున్న రాజుల కులస్తులు తదనంతరం సామాన్య ప్రజానీకంలో కలిసిపోయారు. వీరు విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల్లో స్థిరపడిపోయారు. కొంతమంది మాత్రం రాయలసీమకు వలస వెళ్ళారు. తెలుగు రాష్ట్రాల్లో క్షత్రియ కులానికి చెందిన ప్రముఖులు: అల్లూరి సీతారామరాజు, మన్యం వీరుడు. పూసపాటి కుమారస్వామి రాజా, ఉమ్మడి మద్రాసు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి. స్వామి జ్ఞానానంద, తత్వవేత్త, సైంటిస్టు. భూపతిరాజు విస్సంరాజు, సిమెంట్ పరిశ్రమలో రారాజు, పద్మవిభూషణ్ గ్రహీత, విద్యాదాత. చింతలపాటి వరప్రసాద్ మూర్తిరాజు, గాంధేయవాది, మాజీ లోక్సభ సభ్యులు, విద్యాదాత. ఉప్పలపాటి వెంకటకృష్ణంరాజు, సినీ నటుడు. ఉప్పలపాటి ప్రభాస్ రాజు, సినీ నటుడు. బైర్రాజు రామలింగరాజు, సత్యం కంప్యూటర్స్ వ్యవస్థాపకుడు, మాజీ చైర్మన్. భూపతిరాజు రామకృష్ణంరాజు, ఆంధ్ర క్షత్రియులలో మొదటి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యులు, ఇన్ఛార్జి చైర్మన్, రాజకీయ సామాజిక విద్యావేత్త. భూపతిరాజు సోమరాజు, గుండె వైద్య నిపుణుడు, కేర్ హాస్పిటల్స్ వ్యవస్థాపకుడు. భూపతిరాజు రవితేజ, సినీ నటుడు. పెన్మెత్స సుబ్బరాజు, సినీ నటుడు. కృష్ణుడు, సినీ నటుడు. మంతెన వెంకట శ్రీహరి నరేంద్ర వర్మ, టెలివిజన్ సినీ దర్శకుడు. పెనుమెత్స వెంకటరామరాజు, సంగీత దర్శకుడు. భూపతిరాజు శ్రీనివాసు వర్మ అలియాస్ బీజేపీ వర్మ, రాజకీయవేత్త. మంతెన అనంతవర్మ, మాజీ టీడీపీ నాయకులు. సాగిరాజు రాజంరాజు అలియాస్ ముక్కిరాజు, సినీ నటుడు, నృత్య దర్శకుడు, నృత్య కళాకారుడు. డివి నరసరాజు, సినీ రచయిత. డివిఎస్ రాజు, సినీ నిర్మాత. కనుమూరి బాపిరాజు, రాజకీయవేత్త. పూసపాటి విజయరామ గజపతిరాజు, పార్లమెంటు సభ్యులు, మహారాజా అలక్ నారాయణ గజపతి కుమారుల వారు. పూసపాటి అశోక గజపతిరాజు, ప్రముఖ రాజకీయవేత్త పూసపాటి విజయరామ గజపతిరాజు కుమారుల వారు.
మంతెన సత్యనారాయణ రాజు ప్రకృతి వైద్య నిపుణులు. పెన్మెత్స రాంగోపాల్ వర్మ సినీ దర్శకుడు. ఇందుకూరి సునీల్ వర్మ సినీ నటుడు. బుద్ధరాజు హరినాథరాజు సినీ నటుడు. బుద్ధరాజు వరహాలరాజు రచయిత శ్రీ ఆంధ్ర క్షత్రియ వంశ రత్నాకరము. సాగి లక్ష్మీ వెంకటపతి రాజు భారత మాజీ క్రికెట్ క్రీడాకారుడు. పి సత్యనారాయణ రాజు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి. రాజుల కులస్తుల గోత్రాలు: భరద్వాజ, ఆత్రేయ, పశుపతి, వశిష్ఠ, ధనుంజయ, కాశ్యప, కౌండిన్య, గౌతమి, అంగీరీస గోత్రాలు వీరి కులంలో ఉన్నాయి. రాజుల కులస్తుల ఇంటి పేర్లు గోత్రాలను అనుసరించి. ధనుంజయ గోత్రానికి చెందిన రాజుల కులస్తుల ఇంటి పేర్లు: అడ్డాల, బైర్రాజు, భూపతిరాజు, చంపాటి, చేకూరి, శకూరి, చింతలపతి, దండు, దంతులూరి, తంతులూరి, దసరాజు, దట్ల, దట్ల, గాదిరాజు, గండ్రాజు, గోకరాజు, గొట్టుముక్కల, గుంటిమడుగు, గుంటూరి, జంపన, కోట, కల్లెపల్లి, కమ్మెల, కంకిపాటి, కాంటేటి, కాశి, కొప్పెర్ల, కొక్కెర్లపాటి, కొండూరి, కొప్పెల్ల, కొత్తపల్లి, కోనపరాజు, కంపరాజు, నల్లపరాజు, పాకలపతి, పాగలపతి, పట్సమట్ల, పచ్చమట్ల, పెనుమత్స, పెనుమత్స, పెన్మత్స, పుసంపూడి, రుద్రరాజు, సాగిరాజు, సుజ్జూరి, తోటకూర, తిరుమలరాజు, ఉద్దరాజు, ఉద్దరాజు, వడ్లమూడి, వనపాల, వేగిరాజు, వేంపల్లి, వేటుకూరి. కశ్యప గోత్రానికి చెందిన రాజులు అనగా క్షత్రియుల కులస్థానికి చెందిన కశ్యప గోత్రం వారి ఇంటి పేర్లు: బాలరాజు, బెల్లంకొండ, చిరువెల్ల, ఈదరపల్లి, గోరింట, గొబ్బూరి, కునుమ, కక్కెర, కటారి, కడిమెల్ల, లకంరాజు, మండపాటి, మంతపాటి, ముంగార, నంబూరి, తమ్మిశెట్టి, సైదు, సయ్యపరాజు, సిరివెల్ల, సోలరాజు, సోలంకి, ఉప్పలపాటి, సింగరాజు, సిరిగిరి, భోగరాజు, బుట్టి.
కౌండిన్య గోత్రానికి చెందిన క్షత్రియుల ఇంటి పేర్లు: అడ్డేపల్లి, ఐనంపూడి, చిత్రరాజు, దింటకుర్తి, ఈడ్, ఇనంపూడి, జంపన, వద్దత, కాలిదిండి, కుందరాజు, ముదునూరి, సరిపల్లి, వేములవాడ, వేములమంద, యమనమండ, చిండ. వశిష్ఠ గోత్రానికి చెందిన క్షత్రియుల ఇంటి పేర్లు: అడ్డూరి, అల్లూరి, అంగరాజు, బాలరాజు, బెజవాడ, బేతాళం, బైర్రాజు, బుద్ధరాజు, చామర్తి, దేనువకొండ, దెందుకూరి, ఎర్రగుంటల, గాదిరాజు, గణపతిరాజు, గొడవర్తి, గుర్జాల, గుండ్రాజు, ఇమ్మడిరాజు, ఇమ్మలరాజు, ఇందుకూరి, తేపల్లి, కాకర్లపూడి, కుచ్చెర్లపాటి, మంతెన, మంతన, ములగపతి, ముప్పల్ల, ముంగపతి, నడింపల్లి, నాగరాజు, కోసూరి, పెరిచెర్ల, పెరిచోలి, పిన్నమరాజు, పొట్టూరి, రాజసాగి, సాగి, సకినేటి, సాగిరాజు, సామంతపూడి, సిరువూరి, వాడపల్లి, వాత్సమై, వాత్సవయ, వాలివర్తి, వేగేసిన, వేగేసిన, వెటుకూరి, పెన్మత్స, పాకలపతి, సిరువూరి, సిరువూరి, చిలువూరి ఉల్చి, శ్రీరాంరాజు, కొవ్వూరు, పూసపటి, పూసపడి. పశుపతి గోత్రానికి చెందిన రాజుల ఇంటి పేర్లు: అలుగునూరు, అయ్యపురాజు, అనంతరాజు, అంజిరాజు, బాలరాజు, బెత్రాజు, బగ్స్, బయల్రాజు, బుట్టంరాజు, చామర్తి, చేజిర్ల, చెన్నపాయ, చెన్నంరాజు, చేవూరు, చినగంగనగరి, చిన్న నరసయ్య గారి, చొక్కరాజు, సిబ్యాల, దక్షిణపు, దక్షిరాజు, దళవాయి, గౌరీపురం, గోవిందరాజులు, గుండపల్లి, హస్తి, ఇంకుల, జగదాభి, కాంచిరాజు, కత్రి, కుచర్ల, కొండూరు, లింగరాజు, మేడిదరాజు, నంద్యాల, నిమ్మరాజు, పద్మరాజు, పాతరపల్లి, పెద్దిరాజు, పెనుగొండ, పోసలదీవి, రాఘవ, రాయదుర్గం, రెడిచెర్ల, సంగరాజు, సోలరాజు, తిప్పరాజు, ఉమ్మలరాజు, వలవర్తి, వానిపంట, వంకేరాజ్, వెలిగండ్ల వెంకటరాజు, యాదవపల్లి, ఎల్లటూరు, ఎర్రంరాజు.
కౌశిక గోత్రానికి చెందిన రాజుల ఇంటి పేర్లు: దళవాయి, సిద్ధిరాజు, పోచరాజు, సింహాద్రి, కస్తూరి, తిమ్మరాజు, వరదరాజు.